అందరికీ నమస్కారం, Villagelife Naturalకి స్వాగతం. సారీ అండి, దాదాపుగా ఒక ఆరు రోజులు అయింది వీడియో అప్లోడ్ చేసి. సో ఈరోజు అయితే కుదిరింది. సో నేను తమిళనాడు టెంపుల్ టూర్కి అయితే వెళ్ళిన. సో దానికి సంబంధించిన వీడియోస్ కూడా వస్తుంటాయి. సో ఇప్పుడు మన కంటిన్యూ చేద్దాం మన టొమాటో పొలంతో. ఇప్పుడు ఈరోజు అయితే మనం టొమాటో క్రాపింగ్ చేస్తున్నాం. ఇది నాలుగో కల్టివేషన్ అన్నమాట. సో ప్రస్తుతం అయితే అన్నీ బాగానే ఉన్నాయి. నేను ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఒకసారి లాస్ట్ వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. తప్పకుండా నేను అప్పుడే రిప్లై చేయడానికి నేను ప్రయత్నిస్తున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మనం పండిస్తుంది అయితే హారికా వెరైటీ టొమాటో. ఇంతకుముందు వర్షాలు లేకుంటే మొత్తం చెట్టు మొత్తం అసలు ఎటువంటి బలం లేకుండా పడిపోయింది. దాని తర్వాత కొద్దిగా ఖర్చు అయినా కొద్దిగా చూసేసి నీళ్ళైతే కట్టుకోవడం జరిగింది. ఒక ముప్పై వేల రూపాయలు అయితే నీళ్ళు పడ్డాయి, నీళ్ళకి అవసరం పడ్డాయి అన్నమాట. సో ఇప్పుడైతే చెట్లు కొద్దిగా ఆరోగ్యకరంగా బతికున్నాయి అన్నమాట. దాంతోపాటు ఇంతకుముందు కాసిన చిన్న చిన్న పిందెలని మంచిగా ఊరినాయి. సో ఒకసారి ఊరిన కాయలు ఏ విధంగా ఉన్నాయో చూడండి. ఇప్పుడైతే మాగినాయి కదా. సో ఈరోజు అయితే కల్టివేషన్ చేస్తున్నాం మేము. సో చూడండి, మంచి సైజు, మంచి కలరు. సో చూడండి, చాలా చక్కని కలరు, చాలా మంచి సైజు, చాలా బాగుంది. ఒకసారి చూడండి, చెట్లు కూడా పర్లేదు, కొద్దిగా బలంగానే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకో ఏంటంటే ఇప్పుడు పూర్తిగా ఈ చెట్టు డ్యామేజ్ కాకముందే మనం వాటర్ కట్టుకున్నాం కాబట్టి, సకాలంలో నీళ్లు కట్టుకున్నాం కాబట్టి ఆ చెట్టు అంత డ్యామేజ్ కాలేదు. దాంతోపాటు నీళ్లు కట్టుకున్నాం కాబట్టి కొత్త పిలకలు అయితే వస్తున్నాయి అన్నమాట. సో ఇది సాగిల పడిపోయిన చెట్టు, ఊరుతున్న కాయలు, దాంతోపాటు ఇప్పుడు వచ్చిన పిందెలు మాత్రం మంచిగా ఊరుతున్నాయి అన్నమాట. సో అక్కడ ఇంకా ఫ్లవరింగ్ వస్తుంది, కొద్దిగా పూత ఆగుతుంది, ఇంకా కొత్తగా ఈ విధంగా పిలకలు వస్తున్నాయి అన్నమాట. సో ఇవి ఇవి అయిపోగానే ఇవి వచ్చేస్తాయి అన్నమాట, కొద్ది కొద్దిగానే కాస్తాయి. సో ఈ విధంగా పూర్తిగా అవకాశం కల్పిస్తుంది అనమాట. సో మనం సకాలంలో నీళ్లు కట్టుకుంటే, అదే నీళ్లు కట్టుకోకుండా ఉంటే మొత్తం ఇప్పటికీ పంట పూర్తయి ఉండేది. సో ఇది నాలుగో కల్టివేషన్ కాబట్టి ఇంతకుముందు మనం మొత్తం నా మూడు సార్లు కల్టివేషన్ చేసుకుంటే ఫస్ట్ టైం ప ఆరు బాక్సులు వెళ్ళినాయి, దాని తర్వాత పన్నెండు, దాని తర్వాత పద్దెనిమిది, ఇంతకుముందు ఒకసారి ఏడు ఏడు మిగిలిన, అంటే మొత్తం ఒక ఇరవై నాలుగు. ఈ ఈరోజు అయితే మొత్తం ముప్పై బాక్సులు అయితే తెంపేస్తుర్రు మా వాళ్ళు. సో ఆల్రెడీ సగం వరకు తెంపేసిర్రు. సో అక్కడ చూడండి, మా అక్క, మా డాడీ, మా మమ్మీ, మా వాళ్ళందరూ తెంపుతున్నారు అన్నమాట.
సో ఇక్కడ చెట్లు జర మంచిగా ఉన్నాయి, చాలా ఆరోగ్యకరంగా ఉన్నాయి. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తా ఏ విధంగా ఉన్నాయో చూడండి. సో పూత పిందె కొద్దిగా అంత బాగానే ఉంది. ఇప్పుడు మంచు కురిసే టైం కాబట్టి కొద్దిగా ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తాయి. కాకపోతే మనం నీళ్లు కట్టుకున్నాం, దాంతోపాటు ఎన్పీకేలో ట్వంటీ గ్రోమోర్ వేసుకున్నాం కాబట్టి కొద్దిగా కాయ మెత్తపడకుండా మంచిగా కాసి మంచిగా ఊరే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి కాబట్టి మంచిగా ఉన్నాయి చెట్లు. లేకుంటే కష్టమవుతుండే. అదే ట్వంటీ ఎయిట్ గ్రోమోర్ వేసుకుంటే పళ్ళు ఇప్పుడు కాస్తున్న పళ్ళు కూడా మొత్తం మెత్త అవుతుండే. కాకపోతే మనకు అంత ప్రాబ్లం ఏం లేదు, ఇప్పుడు చాలా బాగున్నాయి. పిందెలు కూడా చాలా బాగా వస్తున్నాయి. పూత ఆగుతుంది, మంచిగా ఆగుతుంది అనమాట. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇంకా ఎక్కువగా మంచు కురుస్తుంది కాబట్టి కొద్దిగా ముడతలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో చూసుకొని జాగ్రత్త వహిస్తే బాగుంటుంది. ఎందుకంటే మార్కెట్లో ఇప్పటికీ మంచి ధరనే ఉంది టొమాటో. నాలుగు వందల రూపాయలకి ఒక ట్వంటీ ఫైవ్ కేజీ ట్రే అయితే వెళ్తుంది అనమాట. సో ఈ విధంగా మనం నీళ్ళు కట్టుకుంటున్నాం కాబట్టి కనీసం మనం ఇంకా ఒక ఆరు నుంచి ఐదు నుంచి ఆరు సార్లు మనం టొమాటో మంచి క్రాపింగ్ తీసుకోవచ్చు. సో మొత్తం ఇది రెండు ఎకరాలు ఉంది మన పొలం, పూర్తిగా బాగుందన్నమాట. ఒకసారి ఈ చెట్టుని గమనించండి ఏ విధంగా పూత ఆగిందో. సో పూత పూర్తిగా ఆగిందన్నమాట. సో చాలా బాగుంది. కాసిన ప్రతి పిందె ప్రతి ఫ్లవర్ మాత్రం మంచిగా వస్తుంది. ప్రతి ఇది మంచిగా వస్తుంది చూడండి, ఎంత మంచిగా చాలా బాగా వస్తుంది చూడండి. సో మంచి వెరైటీ అని చెప్పుకోవచ్చు, చాలా బాగుంది. టొమాటో రేట్లు కూడా ఇప్పుడు పర్లేదు, మంచిగా ఉన్నాయి, చాలా బాగుంది. సో ఒకసారి టమాటాలు తెంపుతున్నాం కదా, సో ఏ విధంగా ఉన్నాయో వాటి సైజు కలర్ ఏ విధంగా ఉందో ఒకసారి చూపిస్తా చూడండి. సో చూడండి సైజు చూడండి మంచిగా ఉన్నాయి, దాంతోపాటు కలర్ చాలా బాగున్నాయి, చాలా మంచి సైజు ఇది, మంచి కలర్ ఇది. సో చూడండి ఎటువంటి పుచ్చులు అయితే లేవు, పూర్తిగా ఒకటే సైజు ఉన్నవి, మాక్సిమం అదే సైజు ఉంది. కొద్దిగా చిన్నగా అక్కడక్కడ ఒక్కొక్క చిన్న కాయలు అయితే అప్పుడప్పుడు కనిపిస్తాయి అనమాట. మిగతావన్నీ చాలా బాగున్నాయి. ఇంకా అక్కడ కొన్ని తెంపేసి ఆల్రెడీ పెట్టేసినాం చెట్టు కింద, ఒకసారి అవి చూపిస్తారండి. ఇది చూడండి పూర్తిగా కట్ చేసి రెడీ చేసిర్రు. సో ఇది ఇరవై ఐదు కేజీల కంటే ఎక్కువనే ఉంటుంది. సేమ్ సైజు, దాదాపుగా సేమ్ సైజు ఉంది.
బాగున్నాయి. సో ఇక్కడ చూసుకుంటే ఇంత ప్లేస్ మొత్తం మంచిగా కాసింది అనమాట. ఎందుకంటే ఇది బలమైన భూమి. సో కొద్దిగా చెట్లు కొన్ని రోజులు ఆగుతాయి అన్నమాట. సో వాతావరణాన్ని తట్టుకొని ఎంత వర్షం వచ్చినా వాటర్ వచ్చినా తట్టుకునే గుణం ఉంటుంది అనమాట కొన్ని భూములకి. అంటే అన్ని చెట్లకు ఉంటాయి, కాకపోతే దుబ్బ పొలంలో వాటర్ నిలవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో వాటర్ నిలవకుండా తొందరగా బయటికి విసర్జించడానికి అవకాశం ఉంటుంది అనమాట కొన్ని రకాల. అదే దుబ్బ అయితే మొత్తం పీల్చుకుంటుంది, లేదా కొద్ది వరకు వాటర్ పీల్చుకుని దాని తర్వాత మొత్తం విడిచిపెడతాయి అనమాట. సో ఆ విధంగా మనకు భూముల్లో కూడా చాలా రకాల వ్యత్యాసాలు కనిపిస్తాయి. భూమిని పట్టించే మనకు పంటలు ఏ విధంగా పండుతాయో మనకు అర్థమవుతుంది అనమాట. సో మేము పూర్తిగా దీనిలో పశువుల ఎరువు వేసుకున్నాం సగం, దాంతోపాటు ఎక్కువ మొత్తంలో అంటే ఒక ఎయిటీ పర్సెంట్ ఎనభై శాతం మొత్తం కోడి ఎరువు వేసినాం. కోడి ఎరువు వేస్తే కొద్దిగా పర్లేదు, మంచిగా వచ్చినాయి. కాకపోతే సకాలంలో వర్షం లేకపోవడం వల్ల ఎక్కువ డ్యామేజ్ అయింది. దాని తర్వాత కొద్దిగా స్టేజ్ చేంజ్ అయిన తర్వాత మనం పంట పంటకు నీళ్ళు కట్టినాం కాబట్టి కొద్దిగా ఎక్కువ డ్యామేజ్ అయిందనమాట. లేకుంటే చెట్టుకు నార్మల్ వర్షాలు పడితే ఇప్పటికి చెట్లు సాధారణం కంటే చాలా బాగుంటాయి అన్నమాట. సో నార్మల్ వాటర్కి రెయిన్ వాటర్కి వర్షపు నీటికి చాలా తేడా ఉంటుంది. పంటలో కూడా చాలా రకాల వ్యత్యాసం కనిపిస్తుంది. మనం యావరేజ్గా చూసుకుంటే ఒక చెట్టు కనీసం ఒక కేజీ కాయలైనా కాసినాయి. ఒకసారి ఇక్కడ చూడండి, ఈ చెట్టుకి ఎన్ని కాయలు కాసినా మనం అంచనా వేద్దాం. ఇక్కడ ఒక ఆరు కాయలు, ఇక్కడ ఒక ఆరు, ఇంకో మూడు, పది, అది పక్కది. సో ఇక్కడ ఒక ఆరు, మళ్ళీ ఇంకో పది అనుకోండి. సో ఇరవై నుంచి ఇరవై ఐదు కాయలు ఉన్నాయి. మళ్ళీ చెట్టు కింద పడిపోగానే కొత్త పిలకలు అయితే వస్తున్నాయి అనమాట. సో ఇది కొత్తదేం కాదు, అంటే ఈ విధంగా అయినా కాసే అవకాశాలు ఉంటాయి. నీళ్ళు కట్టే అవకాశం ఉండి కూడా నీళ్లు కట్టకుండా మిస్ చేస్తారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం కొద్దిగా ఈ విధంగా బ్రీఫ్గా చెప్తున్నాను అనమాట. సో తప్పుగా అనుకోకండి. సో ఇక్కడ కొన్ని టమాటాలు తెంపి పెట్టినాం అనమాట. ఈ విధంగా అయితే ఉన్నాయి టమాటో. ఈ సైజు ఉంటే ఒక మనిషి ఒక రోజు కనీసం పది బాక్సులు తెంపేయచ్చు అనమాట. సో చాలా బాగా తెంపేయచ్చు. సో మా వాళ్ళు నార్మల్గా టైం పాస్ చేసుకుంటూ తెంపేస్తారు అనమాట. సో ఇంకో అర్ధ గంట అయితే పూర్తిగా తెంపేస్తారు. టమాటాలు కూడా చాలా తీయగా ఉన్నాయి. కొన్ని ఎక్కువగా పుల్లగా ఉంటాయి, కొన్ని ఏమో టేస్ట్లు తేడా ఉంటాయి, కానీ ఇవి కొద్దిగా తీయగా ఉన్నాయి అనమాట. సో ఇప్పటికీ జన్యుగా జన్యులలో మార్పిడి చేయడం వల్ల కొద్దిగా టమాటాలో కూడా వ్యత్యాసం కనిపిస్తూ ఉంటుంది మనకి. సో పూర్తిగా మనం చూసుకుంటే ఆ వ్యత్యాసాలన్నీ అప్పుడు తెలుస్తాయి అనమాట అప్పటికి.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో. అండ్ ఇంతకుముందు వీడియోస్ ఎందుకు రాలేదు సిక్స్ డేస్ అంటే, నేను కొద్దిగా బిజీగా ఉండే ఒక మూడు రోజులు. దాని తర్వాత తమిళనాడు టెంపుల్ టూర్స్ కానీ వెళ్ళినాం మేము. సో ఫోర్ డేస్ అక్కడ గడిపిన తర్వాత ఈరోజు వచ్చిన. సో ఇప్పటికీ ఫుల్ హ్యాంగ్ ఓవర్లో ఉంది, అంటే నిద్రలో ఉన్న బాడీ మొత్తం. కాకపోతే నాలుగు రోజులు అయింది పొలంకి వచ్చి, ఒకసారి చూసి వెళ్దామని అయితే వస్తున్నా. మా వాళ్ళు అయితే టమాటాలు తెంపుతుర్రు. సో తమిళనాడులో ఏమేమి మేము కవర్ చేసినామంటే, కాని మన కాణిపాకం టెంపుల్ ఒకటి, golden temple, Arunachalam temple, Srirangam temple, Jambukeswaram temple, Thanjavur big temple అదే బృహదీశ్వరాలయం, Chidambaram temple, Kanchi Kamakshi temple, Ekambareswaram temple, Varadaraja Swamy Perumal temple, Varadaraja Perumal Swamy temple. So ఈ విధంగా అన్ని చాలా రకాల టెంపుల్స్ అయితే కవర్ చేసినాం. అండ్ పిచ్చవరం అడవులు ఉంటాయి కదా, సో మాంగ్రూవ్ అడవులు, సో ఆ మడ అడవుల గురించి కూడా ఒక చిన్న వీడియో తీసిన. సో ఆ వీడియో వస్తూనే ఉంటాయి, మీకు నచ్చితే తప్పకుండా చూడండి, చాలా బాగుంటాయి. డివోషనల్గా మనం అప్పుడైనా ఒక్కొక్కసారైనా మనం తిరుగుతుండాలన్నమాట. సో మన కల్చర్ పాతకాలంలో ఏ విధంగా ఉండే, సో అప్పుడు రాజుల పరిపాలన టైంలో వాళ్ళ రాజ సంపద, దాంతోపాటు పరిపాలనకు సంబంధించి వాళ్ళు నమ్మే దేవుళ్ళని ఏ విధంగా కొలిచేవారో మొత్తం తెలుస్తాయి. సో అలా డివోషనల్ టూర్ బాగుంటుందని వెళ్ళి వచ్చినాం, చాలా బాగుంది. నేను మొత్తం టెంపుల్కి సంబంధించిన వీడియోస్ అయితే కంటిన్యూస్గా నేను అప్లోడ్ చేస్తాను. ఒక ఐదు నుంచి ఆరు వీడియోలు అయితే ఒక్కొక్క టెంపుల్ గురించి చేస్తా. Arunachalam temple, Kanipakam temple, golden temple, Srirangam temple, Brihadeeswaralayam, Kanchi Kamakshi temple, దాంతోపాటు చిదంబరం నటరాజస్వామి టెంపుల్. సో ఈ ఐదు ఏడు టెంపుల్ వీడియోస్ అయితే త్వరలో మన ఛానల్లో వస్తాయి. మన ఈ వ్యవసాయంతో పాటు టెంపుల్ వీడియో కూడా మీకు నచ్చితే ఒకసారి చూసేయండి. దానికి సంబంధించిన విషయాలు కూడా త్వరలో మాట్లాడుకుందాం. ఇది ఫ్రెండ్స్ వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు. మీకు తప్పకుండా ఏమైనా డౌట్స్ ఉంటే షేర్ చేసుకోండి. Thank you.